హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం చూడబోయే చిన్న చిన్న బుల్లి బుల్లి టీపాయిలు అండి. దాని మీద మళ్ళీ బొమ్మలు, చిన్న చిన్న కారులు చెక్కతో తయారు చేసినవండి ఇవన్నీ. ఈ యొక్క పనితనానికి మనము ఒక లైక్ కాదండి, ఒక షేర్ కాదు, ఒక సబ్స్క్రైబే వాడాలి. ఎందుకంటే వీరు చేస్తున్న పని అలా ఉంది. చూసారు ఉడుము ఎలా తయారు చేశారు? ఇవన్నీ కూడా చెక్కతోటి, ఇవన్నీ ఉడతలు, ఇది కూడా చెక్కదే. వాళ్ళ చేతి నైపుణ్యం పనిని నిజంగా చూసి నేను చాలా ఆనందపడ్డానండి. ఏదైనా ఒక వీడియో తీయాలి అని చెప్పి వాళ్ళ యొక్క పని చేస్తున్న షాప్ దగ్గరికి వెళ్ళి వీడియో తీసుకున్నానండి. నిజంగా ఈ బొమ్మలు చాలా బాగున్నాయి. వాళ్ళు కూడా రీజనబుల్ రేట్లో చెప్పారు. చూస్తున్నారుగా, ఇవన్నీ పనిచేసేటువంటి అచ్చులు కట్ చేసుకుని మిషన్ మీద పెట్టుకున్నారు. ఎందుకంటే ఇలాంటి కళలను మనం ప్రోత్సహించడం వలన వారు కూడా జీవనోపాధి బాగుంటుందండి. ఎందుకంటే అలాంటి పని మనం చేయలేం, కానీ మన వీడియో ద్వారా కొంత వారికి సేవ్ అవుద్దని చెప్పి నేను వీడియో చేస్తున్నానండి. మీకు అందరికీ నచ్చినట్టయితే ఈ వీడియో మరి లైక్ చేసి షేర్ చేస్తారనుకుంటున్నాను. ఎడ్ల బళ్ళు ఇవన్నీ కూడా, టీ బాయ్లు రకరకాల. నిజంగా వీళ్ళ దగ్గర ఉన్న వస్తువులు చాలా బాగున్నాయండి, రేట్లు కూడా తక్కువ. ఎందుకంటే వీరి చేతితో చేస్తున్నటువంటి కళాకారులు వీళ్ళు. వీళ్ళని ప్రోత్సహించే కళ ఎప్పుడు బ్రతికే ఉంటుంది. అలాంటి వీళ్ళు చేసే ఎడ్ల బండి అది 300 చెప్పారండి. మనం ఇంకా రెండే ఒకటి తీసుకుంటామంటే ఇంకా తగ్గించేస్తారు. అలా బాగున్నాయి కదా. మనం పెద్ద ఖరీదులు అయితే 5,000 6,000 అయితే కొనలేం, కానీ వీళ్ళ దగ్గర చాలా రీజనబుల్ రేట్లలో ఎడ్ల బళ్ళు తయారు చేశారు. బాగున్నాయి కదా, చూడటానికి కూడా ఆకర్షణీయంగా ఉన్నాయి. ఎందుకంటే ఫ్రెండ్స్, వీటి వల్ల వారు మరి జీవనోపాధి పొందాలంటే ఎవరొకరు కొనాలి. అలా కొని వారి యొక్క కళను మనం ప్రోత్సహించాలి. నేను కూడా ఏదో చిన్న వస్తువు తీసుకున్నానండి, ఎందుకంటే వాళ్ళు సంతోషపడతారు కదా. ఈ వీడియో చూసినంతసేపు నాకు మంచి అనుభూతినిచ్చింది. నిజంగా వాళ్ళ కళ ఎలా కష్టపడి చేస్తున్నారు, దీనికి కిట్టింపు ఏమవుతుంది అని అడిగితే కూలి పనులు వస్తాయి అని చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు డిమాండ్ అంత తక్కువ, అంత ఎక్కువగా లేదండి, మరీ తక్కువగా ఉంది. అందుకని ఇలాంటి పనులు చేసుకుని కొంచెం వాటిని సేల్లో పెడతామని వాళ్ళు చెప్పారు. చూస్తున్నారు కదా, ఇవన్నీ మనం టీ బాయ్లను షోకేస్లను పెట్టుకుని బొమ్మలండి, ఎడ్ల బళ్ళు. ఇందులో కూడా కాస్ట్లీ ఉంటాయి. వీళ్ళు రీజనబుల్ రేట్లకే వీటిని తయారు చేసి అమ్ముతున్నారు అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటివి మనం పెద్ద పెద్ద ఎగ్జిబిషన్లో కానీ షోరూంలో కానీ కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది. ఇవన్నీ ఎక్కడ అనుకుంటున్నారా? ఇవి తయారు చేసి అమ్మే ప్లేస్ ఎక్కడంటే జున్నూరు అండి. పాలకొల్లు నిడదవోలు రోడ్లో జున్నూరు అనే చిన్న విలేజ్ ఉంది. ఆ విలేజ్ రోడ్డు పక్కన ఒక ఆయన చేసి అమ్ముతున్నాడు అనమాట. కార్లు చూడండి ఎంత చక్కగా చేశాడు. రెండు కలర్స్లో ఉన్న రెండు కార్లు బొమ్మలు అవి. మళ్ళీ దాని పక్కన ఉడుము బొమ్మ పెట్టాడు ఆయన. నిజంగా చూసినంతసేపు చాలా బాగుందన్నమాట. అంతగా ఆకర్షిస్తుందంటే చూసి కొలిది చూడాలనిపించింది. ఈ కార్లు అయితే ఎంత బాగున్నాయో.
వీటిని చూడాలని చాలాసేపు ఆ వీడియో తీశాను. ఎందుకంటే ఇలాంటి వారిని ప్రోత్సహించడం వల్ల మనకి కొంచెం ఆనందం కలుగుతుంది. డైరెక్ట్గా వాళ్ళకి సాయం చేయలేం కదా, ఇలా చేయటం వల్ల మనకి కొంచెం వాళ్ళకి ఏదో హెల్ప్ చేసామన్న ఫీలింగ్ ఉంటుంది. నిజంగా ఈ బొమ్మలన్నీ కూడా చాలా బాగున్నాయి వారి దగ్గర. ఒక్కోటి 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 కాదు, బళ్ళు, చిన్న చిన్న బళ్ళు, పెద్ద పెద్దవి. వీళ్ళు చేసేటువంటి ఈ యొక్క పనిని మనం ప్రోత్సహించినట్టయితే వారు కొంచెం ముందుకెళ్ళి అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చిన్న చిన్న టీపాయ్లు. ఈ చిన్న చిన్న టీపాయ్లు మనకి ఎక్కడో కానీ కనిపించవు, చూసి కోలి చూడాలనిపిస్తుంది, అంత బాగున్నాయి మాట. ఓకే ఫ్రెండ్స్, మీకు అందరికీ నచ్చినాయి అనుకుంటున్నాను నేను కూడా. చూసారా, మళ్ళీ దాని మీద బండి మీద ఇంకో టీపాయ్ పెట్టారు. అది మాట అండి. వీటికి రేట్లు కూడా చాలా తక్కువే పెట్టారు వాళ్ళు. ఒక్కో బండి వచ్చి మరి 2000, 2500 అలా ఉన్నాయి. మరి మీరు కూడా అటు వెళ్ళినప్పుడు చూసి మీకు నచ్చితే కొనుక్కుంటారని మరి ఈ వీడియో చేస్తున్నానండి ఫ్రెండ్స్. ఎందుకంటే చేతి కళలు అనేవి చాలా అపురూపమైనవి. ఆ కళ అనేది ఎవరి దగ్గర ఉండదు. ఉన్నవారు మరి దగ్గరనే మనం ప్రోత్సహించాలి. ఓకేనండి. ఎందుకంటే చేతి కళలు అనేవి చాలా మరి కష్టంతో కూడినవి. అలాంటి కళను మనం ఆదుకోవాలంటే, వాళ్ళకి ప్రోత్సాహాన్ని ఇవ్వాలంటే మళ్ళీ వీడియోలో చూసి మీకు కావాల్సిన బొమ్మలు కొనుక్కుని మన ఆర్థికంగా కొంచెం మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికీ నమస్కారం.